అభ్యర్థిగా ఉన్నటువంటి మరి గోపి గారి కుటుంబానికి 3 సార్లు ఓట్లు వేయడం జరిగింది. మన నవీన్ యాదవ్ మరి అనేక సందర్భాల్లో ఎక్కడ కష్టం ఉన్నా మరి అన్న అంటే నేనున్నా అని, తమ్ముడు అంటే మరి ఎంతో ఆప్యాయంగా వచ్చేటువంటి వ్యక్తి ఈ రోజు మన ముందుకు రావడం జరిగింది. కనీసం 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న గత ప్రభుత్వంలో ఎలాంటి పనులు జరగలే, కనీసం రేషన్ కార్డులు కూడా ఇవ్వలే, పేదలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించలే. మరి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే మరి నవీన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా 150 కోట్ల వర్కులు మరి ఇప్పటికే శాంక్షన్ చేసి పనులు ప్రారంభించడం జరిగింది. బీఆర్ఎస్ లాగా మరి ఓటేస్తే మేము ఈ పని చేస్తాం, మళ్ళీ గెలిచినాక ఈ పని చేస్తాం, మళ్ళీ గెలిస్తే ఈ పని చేస్తాం అని కాంగ్రెస్ చెప్పదు. చేసి పని చూపించి ఓట్లు అడుగుతా ఉన్నాం. ఈ రోజు పేదల కోసం 200 యూనిట్ల కరెంటు యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నాం, బస్ ఫ్రీ నడుస్తుంది. రేషన్ కార్డు కోసం 10 సంవత్సరాలు తనలాడిండ్రు. ఇప్పుడు కూడా ఒక అక్క ఇక్కడ తిరుగుతుంది, నాకు రేషన్ కార్డు 10 ఏళ్ళ నుంచి రాలేదు, ఇప్పుడు రావాలని. దాదాపుగా లక్షల మందికి మొన్ననే రేషన్ కార్డులు ఇచ్చినాం. పేదింటి బిడ్డలు కూడా సన్న బియ్యం కడుపు నిండా తినాలని మరి సన్న బియ్యం పంపిణీ చేపట్టడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లులు కూడా పెద్ద ఎత్తున సంవత్సరంన్నర కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల మందికి ఇచ్చినాం. ఇక్కడ కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వమే మరి ఇళ్ల స్థలాలు ఇచ్చి పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇల్లులు కూడా ఒకప్పుడు ఇచ్చింది కాంగ్రెసే, ఈ రోజు కూడా మళ్ళా ఇచ్చేది కాంగ్రెసే. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, మేము మంత్రులుగా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ను గెలిపించుకోవడం చాలా చాలా అవసరం.